రోషన్ కనకాల హీరోగా, మానస చౌదరి హీరోయిన్గా నటించిన సినిమా బబుల్ గమ్. దర్శకుడు రవికాంత్ పేరేపు తెరకెక్కించిన ఈ చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ప్రేక్షకులను ఈ సినిమా ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు review లో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే మన ఆది రోషన్ కనకాల హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన పక్కా హైదరాబాదీ. డీజే కావాలనేది అతని గోల్. డీజే కావడం కోసం ఇష్టం లేకపోయినా కొన్ని పనులు చేస్తూ కష్టపడుతూ ఉంటాడు. ఓ రోజు అనుకోకుండా పబ్లో జాహ్నవి అంటే మానస చౌదరిని చూసి ప్రేమలో పడతాడు. కానీ జాహ్నవి ఓ పెద్దింటి అమ్మాయి, పైగా లవ్ అండ్ రిలేషన్స్పై పెద్దగా నమ్మకం లేని అమ్మాయి. మరి ఇలాంటి అమ్మాయి ఆ అబ్బాయి ఎలా ప్రేమలో పడ్డారు? అనంతరం వారి ప్రేమ కథలో చోటు చేసుకున్న పరిణామాలు ఏమిటి? చివరకు ఆది జాహ్నవి ఒకటే అయ్యారా లేదా? ఇంతకీ ఆది తన గోల్ను రీచ్ అయ్యాడా లేదా అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే బోల్డ్ ఎలిమెంట్స్తో పాటు బలమైన భావోద్వేగాలతో సాగిన ఈ బబుల్ గమ్లో బరువైన ప్రేమ కథ ఉంది. ఎమోషనల్గా సాగే లవ్ అండ్ బోల్డ్ ఎలిమెంట్స్ బాగున్నాయి. అలాగే క్లైమాక్స్లో వచ్చే సీన్స్ కూడా బాగున్నాయి. ఇక ఈ సినిమాలో రోషన్ కనకాల పోషించిన ప్రధాన పాత్ర అయిన ఆదిత్య పాత్ర, ఆ పాత్రకు సంబంధించిన డీజే ట్రాక్, అలాగే ఆ పాత్రతో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్రల తాలూకు కామెడీ సీన్స్, ఇలా మొత్తానికి bubble gum cinema concept and కొన్ని కామెడీ ఎలిమెంట్స్ పరంగా ఆకట్టుకుంది. ముఖ్యంగా కొన్ని కామెడీ సీన్స్ పర్వాలేదు. ఇక ఈ సినిమాలో హీరోగా నటించిన రోషన్ కనకాల తన లుక్స్ అండ్ ఫిజిక్స్ పరంగా తన పాత్ర మేరకు బాగా మెయింటైన్ చేశాడు. అలాగే తన రియలిస్టిక్ యాక్టింగ్తో ఆకట్టుకుంటూ రోషన్ కనకాల ఈ సినిమాకి హైలైట్గా నిలిచాడు. హీరోయిన్గా మానస చౌదరి కూడా ఈ సినిమాలో చాలా బాగా నటించింది. అలాగే తన గ్లామర్తో సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. మరో కీలక పాత్రలో నటించిన హర్షవర్ధన్, అనుహాసన్ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. అలాగే మిగిలిన నటీనటులు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగానే నటించారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ బబుల్ గమ్ స్క్రీన్ ప్లే బాగా స్లోగా సాగుతూ ప్రేక్షకుడు సహనానికి పరీక్ష పెడుతుంది. అలాగే సినిమాలో కాన్ఫ్లిక్ట్ కూడా ఆకట్టుకునే విధంగా లేకపోవడం, ఇంకా మెయిన్ క్యారెక్టర్ సరిగ్గా కనెక్ట్ కాకపోవడం, దీనికి తోడు హీరో క్యారెక్టర్ తాలూకు జర్నీ గ్రాఫ్ కూడా బాగా లేకపోవడం వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా నిలిచాయి. నిజానికి ఈ జనరేషన్లో ఎలాంటి ప్రేమ కథలను చూడడానికి యూత్ ఆసక్తి చూపిస్తారు. అయితే ఆ కంటెంట్లో ఫ్రెష్నెస్తో పాటు ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ కూడా ఉండాలి. ఈ సినిమాలో ఆ ఇంట్రెస్ట్ చాలా మిస్ అయింది. అయితే దర్శకుడు పనితనం, హీరో రోషన్ నటన సినిమాపై ఆసక్తిని కలిగించినప్పటికీ కథా కథనాల్లో కొత్తదనం లేకపోవడం, ప్లే ఆఫ్ కూడా స్లోగా సాగడం వంటి అంశాలు మైనస్ అయ్యాయి. దీనికి తోడు అనవసరమైన సీన్స్తో కథను డైవర్ట్ చేశారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో చాలా సన్నివేశాలు చాలా స్లోగా సాగుతూ విసిగిస్తాయి. మొత్తానికి ఈ ఎమోషనల్ లవ్ స్టోరీలో కొన్ని కామెడీ సీన్స్, కొన్ని బోల్డ్ ఎలిమెంట్స్ పర్వాలేదనుకున్నా మిగిలిన కంటెంట్ ఆసక్తికరంగా అయితే సాగలేదు. ఇక సాంకేతిక విభాగానికి విషయానికి వస్తే సినిమాలో చెప్పాలనుకున్న ఎమోషనల్ కంటెంట్ బాగున్నా కథా కథనాలు ఆసక్తికరమైన ఫ్లోతో సాగలేదు. ఇక సంగీత దర్శకుడు శ్రీచరణ్ పాకాల సమకూర్చిన పాటలు బాగున్నాయి. సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే లొకేషన్స్ అన్ని న్యాచురల్ విజువల్స్తో ఆకట్టుకున్నాయి. కెమెరామెన్ సురేష్ రగతు వాటిని తెరకెక్కించిన విధానం బాగుంది.
ఎడిటింగ్ కూడా బాగానే ఉంది. ఈ చిత్ర నిర్మాతలు మహేశ్వరి మూవీస్, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీని పాటించిన నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఇక కంక్లూజన్ విషయానికి వస్తే, బబుల్ గమ్ అంటూ ఈ బోల్డ్ లవ్ డ్రామాలో కొన్ని emotions, bold scenes and climax ఆకట్టుకుంటాయి. రోషన్ కనకాల నటన సినిమాలో ఆడియన్స్ అలరిస్తుంది. అయితే కథా కథనాలు స్లోగా సాగడం, సెకండ్ హాఫ్లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ మిస్ అవ్వడం వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా నిలిచాయి. సినిమాలోని అసలు కథకి సంబంధం లేకుండా వచ్చే కొన్ని సన్నివేశాలు బోర్ను కలిగిస్తాయి. ఓవరాల్గా ఈ చిత్రంలో లవ్ అండ్ బోల్డ్ సన్నివేశాలు ఫ్యామిలీ ఆడియన్స్ను మెప్పించకపోయినా యూత్ని కొంతమేరకు ఆకట్టుకుంటాయి. విన్నారు కదా, ఈ review ను చూసి మీకు ఎంత రేటింగ్ అనిపిస్తే మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.